నాలుగు గంటల రాత్రి భూకంపం వచ్చి ఇట్లా ఇండ్లు ఊగినాయి. అందరం లేచి బయటకు ఉరికొచ్చినాం. దబ్బు మన సప్పుడు వచ్చింది. గిన్నెల చెంబులన్నీ గలగల గలగా అన్నాయి. మేము పిల్లలేమని లేచి బ్యాటరీలు పట్టుకొని చూసినాం. ఆ టైంలో కరెంట్ లేకుండే.
तीन बज के अट्ठावन मिनट को एक जलजला के झटके जैसा आवाज़ आई दो तीन सेकंड। उसके बाद हम लोग बाहर निकल के देखे, कुछ एक्सीडेंट हुआ, कुछ हुआ, लेकिन वो जलजला बोल के पूरे लोग आके बाहर निकल के देखे हम लोग। खाली दो।
ఇది ఏదో టైం ఎంత అయిందో టైం చూసుకోలేను. అది ఆ కుటుంబనేమని నేను వండుకునే మంచం ఆయనతో ఇట్లా కదిలింది. ఏ, లేచి ఆ ఇంటంట కురికిన అప్పుడు అర్థమైంది నాకు ఏమైంది ఏం తెలియలేదు.
నా పేరు బాలయ్య, బసవపల్లి గ్రామం. భూమి కదిలింది. పండుగ దుప్పటి కదిలి కదిలిన కదిలిన గిన్నెలు ఇట్లా దడుమని కింద పడ్డాయి.
మాకు రాత్రి సంజాద మూడు యాభై ఐదు నిమిషాలకు భూకంపనాలు జరిగినాయి. ఎలా వచ్చిందంటే తొట్టెలు లేచి ఇట్లు ఇట్లు ఊగినట్టు దొరదర సౌండ్ వచ్చింది. సౌండ్ వచ్చినాక ఏందని మేము బయటికి వెళ్ళి చూస్తే అరే భూ భూకంపం వచ్చిందని చెప్పి పబ్లిక్ అందరినీ ఇట్లా లేపేసి మూడు యాభై ఐదు నిమిషాలకు వచ్చింది. దడ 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 సౌండ్ వచ్చేసింది. ఇట్లా కమ్సే కమ్ మేము చిన్న చిన్న ఏజ్లో అంటే కమ్సే కమ్ ముప్పై రెండు ఏళ్ళకి వచ్చిన తర్వాత ఇప్పుడే ఇంత పెద్దగా రావడం ఒక మూడు నాలుగు సెకండ్లు ఇట్లా షేక్ చేసింది.
రాత్రి మూడు యాభై నిమిషాలకు వచ్చింది సార్. ఓన్ మనసు అప్పుడు వచ్చి ఇట్లా జరిపించిన నేను. అందరం బయట లేచినాం.
జాహిద్ భాయ్ బండి బంద్ చేయి.
బయట అందరం బాగానే ఉన్నాం. కదిలించింది సార్, ఆల్రెడీ కదిలించింది, ఇలా జలికిచ్చింది ఆల్రెడీ. సబ్ కింద పడి.
ఏందని చూస్తే పిల్లాయేమో అనుకున్నాం సార్ మేము, మాకు తెలియదు కదా. లేదు చూస్తే భూకంపం అని చెప్పి పిల్లలు అరే ఇది భూకంపం ఎక్కడ ఊపినట్టు అవుతున్నది, ఇదేదో షేక్ జరుగుతుంది భూకంపం చిన్న ఉన్నప్పుడు వచ్చింది అట్లా.